హలో అండి, హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇంక ఇక్కడైతే సాటర్డే రోజు మార్నింగ్ అనమాట ఈ వీడియో వచ్చేసి. ఇంకా పిల్లలకి మండే వరకు స్కూల్ ఉందని చెప్పారు. సో ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి. ఇంకా ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ డ్రాయింగ్ అని చెప్పారు. సో మండే రోజు లాస్ట్ అని చెప్పారనమాట. సో మండే రోజు ఇంకా పిల్ల మండే రోజు వెళ్ళిన తర్వాత ట్యూస్డే నుంచి హాలిడేస్ అనమాట. ట్వంటీ త్రీ నుంచి హాలిడేస్ పిల్లలకి. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటారు. సో మళ్ళీ ఇక్కడ సాటర్డే రోజు అయితే నేను స్కూల్కి అయితే పంపించిన తర్వాత ఇంకా రోజు కొంచెం లేట్గానే లేసాం అనమాట. సో పొద్దున్నే నిద్ర పడుతుంది కదా, ఇంకా పొద్దున్న కొంచెం లేట్గా సిక్స్ థర్టీకి బస్సు వచ్చేదైతే సిక్స్ ఫార్టీకి అసలు వస్తుంది అనమాట. సో ఇంకా పిల్లల్ని పంపించిన తర్వాత వేసుకుందాంలే అని చెప్పి వాళ్ళకైతే మ్యాగీ చేసి తినిపించేసి వాళ్ళకు స్నాక్స్ అవి పెట్టేసి పంపించిన అనమాట. పంపించిన తర్వాత ఇంకా ఇక్కడైతే వాకిలి అది వాటర్ అంతా చల్లుతున్నాను. వాటర్ చెట్లకు కూడా వాటర్ పడుతున్నాను. సో సో చెట్లకైతే వాటర్ ఫుల్ పట్టాలని చెప్పి కొంచెంసేపు వేసాను అనమాట. మోటార్ కూడా వేసి కొద్దిసేపు అయితే వాటర్ అయితే పడుతున్నాను. సో మిరప చెట్టు అయితే పెద్దగా అయిపోయింది, పూత కూడా వస్తుంది. కానీ ఈ ఎండకు ఏమో తెలియదు, కాయలు అయితే అంటే మిరపకాయలు అయితే రావట్లేదు అనమాట. మిరపకాయలు అన్నీ రాలిపోతున్నాయి. ఒకటి వచ్చింది, ఒకటి అయితే పెరిగింది. సో అదైతే మళ్ళీ ఆరిపోయినట్టు అయిపోయి ఎండిపోయింది అనమాట. సో పండు మక్కినట్టు అట్లా అయిపోయింది. చాలా పూత వచ్చింది కానీ కాయలు అయితే వస్తలేవు అనమాట. సో టమాటాలు కూడా తగ్గిపోయినాయి చాలా. సో ఇంకా కరివేపాకు చెట్టుకి, వంకాయ చెట్టుకి, అక్కడ అయితే మా మా ఫ్రెండ్ అయితే దొండకాయ చెట్టు అయితే పెట్టిందనమాట. సో వాటికంతా వాటర్ అయితే పట్టేసిన, ఫుల్గా వాటర్ అయితే పట్టేసి ఇక్కడ వాటర్ అంతా చల్లేసిన, మొత్తం వరండా అంతా క్లీన్ చేసేదాన్ని అనమాట. సో ఇల్లు అయితే చూడండి ఎంత గందరగోళంగా ఉందో. అంటే ఏం వర్క్ చేయలేదనమాట, పిల్లల్ని పంపించి తప్ప ఇంకేం వర్క్ చేయలేదు. ఇంకా పొద్దు పొద్దున్నే వాళ్ళకి స్నానాలు చేపించి వాళ్ళకి తినిపించి పంపించేసిన తర్వాత ఇంక ఇట్లా ఉందనమాట. ఇంకా మ్యాగీ ప్యాకెట్ ఒక దగ్గర, పచ్చిమిర్చి అవన్నీ. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ అయితే టీ అయితే తాగుదామని చెప్పి టీ అయితే పోసుకు పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ టీ అక్కడ మసలేలోపు ఇదంతా సర్దుదామని చెప్పి ఇదంతా సర్దేస్తున్నాను అనమాట. సో చూడండి మా కుర్చీ అయితే విరిగిపోయింది అనమాట. సో రెండు కుర్చీలు అయితే విరిగిపోయినాయి. ఇంక ఇక్కడ బట్టలు అన్నీ మా లక్కీదో ఇష్యూదో అయితే సాక్స్ అయితే దొరకలేదు. సో దొరకనందుకు మొత్తం బట్టలన్నీ తీసుకుప్ప అన్నీ బయట వేసినాం అనమాట. ఒక్కొక్కసారి అట్లా ఉంటుంది కదా. ఇంకా వైట్ సాక్స్ దొరకలేదనమాట. అంటే దొరికినా మా ఇష్యూదే అనుకుంటా, చిన్నగా అయిపోయినాయి, వానికి సాక్స్లు అసలు పట్టట్లేవు. ఇంకా వాడికి పెద్ద రెండు మూడు మూడు జతల సాక్స్లు ఉన్నాయి కానీ పట్టట్లేవు అని చెప్పి మళ్ళా వేరే తెచ్చిండు అనమాట, తెచ్చుకు తెచ్చిన అనమాట. సో అది కూడా దొరకలేదు. కొద్దిసేపు వెతికి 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 లాస్ట్లో దొరికిందనమాట. దొరికిన తర్వాత ఇంకా వాడు వేసుకున్నాడు. సో తర్వాత చదురుదాంలే అని అట్లే ఉంచేసిన, వాళ్ళు వెళ్ళిన తర్వాత చదురుదామని. సో ఇంక ఇక్కడ బట్టలన్నీ ఇట్లా కుప్ప కుప్ప వేసామన్నమాట. సో కుర్చీలో అయితే పిండినవే ఇంకా మడత పెట్టాలన్నమాట అవి. ఇంకా అక్కడ వేసి అక్కడ పెట్టేసిన. ఇవైతే సెల్ఫ్లో ఇవి అయితే తీసాను అనమాట. ఇప్పటిదాకా సాక్స్ దొరకకపోతే తీసాను అనమాట అవన్నీ. ఇంకా వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇది నా మార్నింగ్ రొటీన్ అనమాట. ఇక ఇంకా వాటర్ బాటిల్స్ ఎక్కడ పడితే అక్కడ water bottles, Maaza bottles, Sprite bottles, Thums Up bottles ఇవన్నీ పడేయకుండా అలాగే వాటర్ పట్టి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఎందుకంటే బాటిల్స్ ఎన్ని ఉన్నా సరిపోవట్లేదు వాటర్ తాగడానికి. సో పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా బీభత్సంగా అక్కడొకటి ఇక్కడొకటి వేసేసి పెట్టేసినారు అనమాట. బెడ్ మీద వేశారు, సెల్ఫ్లలో పెట్టారు, టేబుల్ పైన, ఇంకా సెల్ఫ్లలో, టీవీ దగ్గర అంతా ఇంకా ఎక్కడ పడితే అక్కడ వాటర్ బాటిల్స్ ఉన్నాయన్నమాట. సో అవన్నీ క్లీన్ చేసుకుంటూ ఊడ్చి తర్వాత కొంచెం టీ తాగి వాళ్ళకి చేయంగా మిగిలిన మ్యాగీ ఉందనమాట, అది తినేసి ఇంకా బట్టలు అయితే మడత పెడతాను. ఇంకా బట్టలు మడత పెట్టుకుంటూ ఊడవాలంటే కొంచెం టైం పడుతుంది అని చెప్పి ఫస్ట్ అయితే ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను అనమాట. సో ఇట్లా గందరగోళంగా అయిపోయింది అనమాట. సో వాటర్ అయితే అయిపోయినాయి. ఇంకా ఎండాకాలం కదా, కరెంట్ ఉంటుందో ఉండదో అని చెప్పేసి మేమైతే బోర్ వాటరే తాగుతాం అనమాట. సో ఇంక ఇక్కడ బోర్ వాటర్ పడదామని చెప్పి వాటర్ అయితే పడుతు పట్టేశాను. వాటర్ పట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. వాటర్ ఇవి ఏంటంటే బోర్ వాటర్ ఏంటంటే ఆ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగితేనే తా తాగగలం, లేదంటే తాగలేము అనమాట. అంటే కొంచెం వేరే రకం ఉంటే ఫిల్టర్ వాటర్ లాగా ఉండవు కదా బోర్ వాటర్ అయితే, అట్లా అనమాట. ఇంక ఇక్కడైతే ఫైనల్గా టీ అయితే పోసుకున్నాను. సో నేను ఇల్లు వచ్చేసరికి టీ అయితే చల్లారిపోతుంది, అందుకని చెప్పి తొందర తొందరగా టీ పక్కన పెట్టేసుకొని తాగేస్తున్నాను అనమాట. సో మ్యాగీ కూడా చల్లగా అయితే తినలేము కదా, అది కూడా వేసేసుకున్న కొద్దిగా ఉంది. ఇంకా పిల్లలు చే పిల్లలకి సరిపోగా మిగిలిందనమాట.
ఇంకా వేడివేడిగా తినాలి. ఇప్పుడైతే చల్లారిపోయింది ఇది, ఇంకా వేస్ట్ అవుతుంది.
వాళ్ళు బస్సు రాకపోతే కొంచెం తినేవాళ్ళు, బస్సు వచ్చిందని చెప్పి ఇంకా వాళ్ళు కొంచెం కొంచెమే వేడివేడిగా కొంచెం కొంచెం తినేసి వెళ్ళారనమాట.
ఇంకా నేను కూడా ఏం టిఫిన్ చేసుకోనులే అని చెప్పి, టిఫిన్ ఏం చేయను కదా, డైరెక్ట్ అన్నం పెడతా ఇంకా.
సో ఇంక ఇక్కడ మ్యాగీ తినేసిన తర్వాత బట్టలు అయితే మడతపెట్టి బాసనలు కూడా చాలా ఉన్నాయి తోమాలన్నమాట.
సో పిల్లలకి చేయంగా మిగిలింది అనమాట. సో తినేసి బట్టలు అయితే మడత పెట్టాలి.
సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
ఫుల్ ఈరోజు అయితే ఫుల్ మబ్బు వచ్చింది, మరి వర్షం పడుతుందో తెలియదు కానీ ఫుల్ మబ్బు వచ్చింది అనమాట.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
బయట అంతా కడిగినా ఇంకా ఆరతలేదు, చాలా ఏమంటారు తడి తడిగా ఉందన్నమాట. బట్టలు అయితే వేసిర్రు కదా, ఒక్క ఒక్క మా వాడిది సాక్స్ దొరకలేదు, మొత్తం బట్టలన్నీ కిందేసి పెట్టేసి. సో ఇంకా నేను ఉతికిన బట్టలు కూడా చీరలో అట్లే ఉండే అనమాట. ఇంకా ఇక అవి మడత పెట్టేసి బోళ్ళు గిన్నెలు కూడా చాలా ఉన్నాయి, తోమేయాలి. పెంచుకుంటారా అది?
పోయిలా పిల్లలు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అయితే బయట బట్టలు ఉన్నాయి, లోపల బట్టలు మడత పెట్టేటివి ఉన్నాయి, బాసనలు ఉన్నాయి, తోమేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి కొద్దిసేపు బయట కూర్చోవాలి ఇంకా మా ఫ్రెండ్స్ తోటి. ఇంకా ఈ రోజైతే ఏం వర్క్ లేదు. సో కర్రీ అయితే వంట చేసేసి, నేనైతే నిన్న మొన్న అయితే మా ఫ్రెండ్ వాళ్ళ పాపలు అయితే డ్రెస్సులు అయితే కుట్టినాము. ఇంక ఈ రోజు అయితే ఏం లేదు. సో ఇంకా మా రోజ్ ఫ్లవర్ అయితే పూసింది అనమాట ఈరోజు. నిన్ననే పూసింది రెండు, ఇంకా ఈరోజు ఒకటి మళ్ళీ ఒకటి పూసింది అనమాట. సో చూడండి వర్షం పడుతుంది, చినుకులు చినుకులు కనిపిస్తున్నాయి మీకు. ఇప్పుడు పడుతుందన్నమాట వర్షం, కొంచెం కొంచెం ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంకా నేనైతే బాసర్లు తోమాలి, ఇవన్నీ తోమేసి లోపల పెట్టేసి అండి బట్టలు కూడా అన్నీ పెట్టేసిన. ఇక్కడ వాటర్ పడుతున్నాయని ఇక్కడ పెడుతున్నా, బకెట్ అయితే కారుతున్నాయి అన్నమాట. సో బట్టలు కూడా పిండేయాలి, కానీ మబ్బు మబ్బు పడ్డది కదా, పిండితే పిండుతా లేదంటే లేదని చూస్తున్నాను అనమాట. రేపు సండేనే కదా అని చెప్పి ఇంకా రేపు సండే రోజు పిండుదాంలే అని చెప్పి అనుకుంటున్నా, చూద్దాం ఇంకా. సో ఇంకా వర్షం అయితే పడుతుంది, చిన్న చిన్నగా పడుతుంది అనమాట. సో ఆయిల్ పెట్టుకుందామని చూస్తున్నా, ఎందుకంటే ఎండ కొడతలేదు కదా, కొంచెం ఉడకపోయేది. ఆయిల్ అయితే పెట్టుకోవాలి. సో ఇంక ఇక్కడ ఫైనల్గా వంట అయితే అయిపోయిందనమాట. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పిల్లలు వచ్చేసరికి నేను తిందామని చెప్పి ఇదైతే షార్ట్ వీడియో పెట్టాను మీకు. ఇంకా చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టక, చాలా డేస్ అవుతుందనమాట. సో ఇంకా ఇదైతే భక్ష్యం అనమాట, భక్ష్యము, ఈ చపాతి, బీట్రూట్ కర్రీ, పప్పు అండ్ రైస్ అయితే వేసుకున్నాను. పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా, నేనైతే వేడివేడిగా తినేస్తున్నాను. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి ఫ్రెష్ అప్ చేయించి వాళ్ళకి తినిపించాలి, కొద్దిసేపు పడుకోబెట్టాలి కాబట్టి ఇంకా వాళ్ళు వచ్చేలోపు నేను తినేద్దామని చెప్పి నేనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా సో నాకు కూడా ఫుల్ ఆకలేస్తుంది. పని అంతా చేసేసరికి ఎండకు ఏమో తెలియదు కానీ చాలా గాబర గాబరా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇంకా నేను కూడా ఫాస్ట్గా తినేద్దామని చెప్పి వేసేసుకున్నాను. ఫైనల్గా వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. అంతవరకు keep watching. Bye bye, take care, bye friends.